ఇక స్మార్ట్ రేషన్ కార్డులు అంట. అంటే రేషన్ కార్డు ఒకప్పుడు మనం పాత రోజుల్లో చూస్తే ఫస్ట్లో కొన్ని years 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 back ration card ఒక పుస్తకంలా ఉండేది. పింక్ కలర్ బుక్, అట్లా white colour book, ration card ఒక బుక్లా ఉండేది. తర్వాత కార్డులా తీసుకొచ్చారు. ఇప్పుడు ఏకంగా ఏటీఎం కార్డు సైజులో తేబోతున్నారంట రేషన్ కార్డుని. ఏటీఎం కార్డు తరహాలో రూపకల్పన, పీవీసీ కార్డుపై క్యూఆర్ కోడ్, రాష్ట్ర ప్రభుత్వ లోగో సహా కుటుంబ పెద్ద పేరు. 1.20 కోట్ల కార్డుల ముద్రణకు టెండర్లు ఆహ్వానించిన పౌర సరఫరాల శాఖ 20వ తేదీ వరకు దాఖలకు అవకాశం. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు జారీకి రంగం సిద్ధమవుతుంది. కొత్త కార్డులతో పాటు ఇప్పటివరకే ఉన్న కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో ఉన్న స్మార్ట్ రేషన్ కార్డులు అందించేందుకు పౌర సరఫరాల శాఖ సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు కొత్త రేషన్ కార్డుల ముద్రణ కోసం మంగళవారమే టెండర్లు ఆహ్వానించగా 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల దాకా టెండర్ దాఖలకు అవకాశం ఇచ్చింది. సో దాదాపు 1.20 కోట్ల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారంటండి. సో ఇది కొత్త కార్డులపై కుటుంబ పెద్ద మినహా ఎవరి ఫోటోలు పెట్టడం లేదు. 760 మైక్రాన్స్ మందం, 85.4 మిల్లీమీటర్ల పొడవు, 54 మిల్లీమీటర్ల వెడల్పు ఉండే పీవీసీ కార్డుపై రేషన్ కార్డు వివరాలు పొందుపరుస్తారు. దీని ప్రకారం కొత్త ration card ఏటీఎం కార్డు సైజులో ఉండబోతుంది. కార్డుకు ఒకవైపు ప్రభుత్వ లోగో, కుటుంబ పెద్ద వివరాలు, హోలోగ్రామ్, మరోవైపు కార్డుదారుడి పూర్తి చిరునామా, క్యూఆర్ కోడ్ ముద్రించనున్నారు. దారిద్ర్యరేఖ దిగువనున్న వారికి కోటి, దారిద్ర్యరేఖ ఎగువనున్న వారికి 20 లక్షల చొప్పున మొత్తం 1,20,00,000 రేషన్ కార్డుల ముద్రణకు వీళ్ళు స్టార్ట్ చేశారంట. మొత్తం మీద రాష్ట్రంలో అధికారికంగా 89,95,282 రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో కేంద్రం ఇచ్చినవి అంటే నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కార్డులు ఇచ్చినవి 48,51,075, రాష్ట్రం ఇచ్చినవి 41,44,207 ఉన్నాయి. సో కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటికే ఉన్న కార్డుల్లో కొత్త సభ్యులను చేర్చడం కోసం దాదాపుగా 18 లక్షల దరఖాస్తులు ప్రభుత్వానికి వచ్చాయి. వీటిలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు కార్డుల్లో కొత్త కుటుంబ సభ్యుల పేర్లు చేర్చే ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయబోతున్నారంటండి. సో ఎలా ఉండబోతుందంటే కొత్త రేషన్ కార్డు ఫ్రంట్ వైపు telangana ప్రభుత్వం లోగో, ration card నెంబరు, కుటుంబ పెద్ద పేరు, రేషన్ షాప్ నెంబర్, హాలోగ్రామ్, సంబంధిత అధికారి సంతకం. వెనుక వైపు జిల్లా పేరు, మండలం, గ్రామం, క్యూఆర్ కోడ్, రేషన్ కార్డు దారి చిరునామా ఉండబోతున్నాయి. సో ఒకప్పుడు మొత్తం ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం ఉండేవి కదా కార్డు పైన, ఇంత పెద్ద కార్డు ఉండేది, కుటుంబంలో ఉన్న వాళ్ళందరి ఫోటోలు ఉండేవి. ఏదో చూద్దాం ఒకసారి ration card in telangana. Telangana లో అప్పుడెప్పుడో 10 ఏళ్ళ క్రితం ఇచ్చారు కదా రేషన్ కార్డులు, ఆ తర్వాత రాలేదు కదా. మన ఇది ఎట్లుండేది గతంలో ration card, ఏదన్నా ఉందా ఫోటో క్లియర్గా? ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లుండేవండి.
ఇదిగో ఇట్లా పైన ఫోటో ఉండి కింద ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు ఉండి వాళ్ళ మొత్తం వివరాలు ఉండేవి ఒకప్పుడు. సో ఇప్పుడు ఓన్లీ చిన్న సైజు అంటే ఒక ఏటీఎం కార్డు సైజులో చేయబోతున్నారంట. చూద్దాం మరి ఇది ఎంతవరకు తీసుకురాబోతున్నారు. సార్ మొత్తం మీద ఏదైతే ఏమి, గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ration card దిక్కు లేకుండా పోయింది. ఈ సంవత్సరం వీళ్ళ హయాంలో కనీసం ఈ సైజులో ఒక ration card విడుదల చేయబోతున్నారంట. మంచి విషయమే అది.